ఆనంద్ నాకు మీ ఫ్యామిలీ చాలా బాగా నచ్చేసింది దేర్ సో స్వీట్ మేము స్వీట్ లేకపోతే తింటాం అంతకే స్వీట్ గా ఉంటాం లిసన్ నేను మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను అనుకోకపోతే అర్థమైంది చెప్పు మనం తీసుకున్న డెసిషన్ కరెక్టేనా ఏది పెళ్లికి ఇంకొంచెం టైం తీసుకొని ఒకరినొకరు ఇంకా బాగా అర్థం చేసుకొని హలో మీ నేర్ చెప్పిన చెప్పింది కరెక్టే నువ్వు పక్కా కన్ఫ్యూషన్ పార్టీ చూడక్షరా పెళ్లికి ముందు ఒకరి గురించి ఒకరు ఎక్కువ తెలుసుకుంటే ఐ పోయిన్ మ్యాచ్ కి హైలైట్స్ చూసినట్టు ఉంటుంది. అదే పెళ్లి తర్వాత తెలుసుకుంటే లైవ్ మ్యాచ్ చూసినట్టు నెక్స్ట్ ఏం జరుగుతుందో నాకు ఎక్సైట్‌మెంట్ ఉంటుంది. ఐ షూర్. యా. ఓ డమ్. వాట్ ఏమైంది? అవుట్ అయిపోయాడు. నువ్వు నాతో మాట్లాడుతూ మ్యాచ్ కూడా చూస్తున్నావా? హా. అంతలే ఉంది. ఈ రోజు ఇంగ్లాండ్ వర్సెస్ ఆస్ట్రేలియా మ్యాచ్ జరుగుతుంది. అదేం ఇండియా మ్యాచ్ కాదు కదా చూడొచ్చురా మన పక్కింటి ఎదురుంటోడు కొట్టుకుంటే మనం ఎంత ఇంట్రెస్టింగ్ గా చూస్తాం ఇది ఎంతే మ్యాచ్ కూడా ఉంది నేను ఇప్పుడే మళ్ళీ కాల్ చేస్తాను ఆల్ రైట్ యా బాయ్ యియా బాయ్ హాయ్ హాయ్ ఎలా ఉన్నావు వెల్ స్ట్రేట్గా పాయింట్కి వస్తాను నేను నీకు సారీ చెప్పడానికి వచ్చాను అయినో ఇది నీకు సర్ప్రైజింగ్గా ఉండొచ్చు మన ఇద్దరి మధ్యలో ప్రాబ్లమ్స్ ఎప్పుడు వచ్చినా నువ్వే ప్యాకప్ చేసేదాన్ని కానీ ఈసారి నువ్వు రాలేదు నేను చాలా రెస్ట్లెస్ అయ్యాను ఐ నో ది వాస్ సంథింగ్ ఫీల్ రాంగ్ ఏదో మిస్ అవుతున్నాను అనిపించింది అప్పుడు అర్థమైంది నీ దగ్గరకు వచ్చి సారీ చెప్పాలి గుడ్ చూడగానే ఎక్కడ మొహం తిప్పుకుంటావో లేకపోతే అనుకున్నాను బట్ నీ స్మైల్ చూసి నువ్వు ఇంత కూల్ గా ఉండవని చూసి ఐఎమ్ హ్యాపీ అసలు ఆ రోజు నిజంగానే విజయ్ డోంట్ ట్రై టు కన్విన్స్ మీ లెట్స్ నాట్ డిగి ఐ మూవ్ ఆన్ నాకు పెళ్లి కాబోతుంది అతని పేరు ఆనంద్ తందేమి విజయవాడే ఎప్పుడూ లాంగ్ రన్ లో కొన్నింగ్స్ వర్క్అట్ అవ్వబో అన్నప్పుడు డెసిషన్ ఫాస్ట్ గానే తీసుకోవాలి ఆనందం నాకు నచ్చిన విషయం ఏంటో తెలుసా తప్పు నా వైపు ఉన్నా కూడా హీ నెవర్ అవుట్ ఆన్ మీ తను ఎప్పుడు నా వెంటే ఉంటాడు నాకు అది చాలా ఇంపార్టెంట్ సో లెట్స్ మూవ్ ఆన్ దట్ మేక్ సెన్స్ బాయ్ అక్షరా నేను ఎప్పుడైనా కాల్ చేయొచ్చా ఓకే అంటేనే ऑफ कोर्स विजय नु का चेयरु పెళ్లి కుదిరింది అంటే చాలా సంతోషంగా ఉందదునా అన్నట్టు పిల్లలకి మాకు షాపింగ్ మొదలు పెట్టేయాలి పది పదిహేను రోజుల ముందే చీరలన్నీ కొనేయాలి మా మనవడికి పెళ్లి కుదిరిపోయిందబ్బా చెప్తా ఉండండి అర్రా అందరికి చెప్తా తొందర పడమాకండి అన్నట్టు మర్చిపోయేందుసారైనా మహాపల్లి వారికి టీలు కాఫీలు ఇస్తూ ఉండాలి ఆనంద్ కి టీ అంటే అస్సలు పడదు ఓన్లీ కాఫీ కాఫీలు టీలు తర్వాతే వెళ్లికి వచ్చిన వాళ్ళందరికి రకరకాల స్వీట్లు పెట్టాలి అయ్యో నానా వాళ్ళకి షుగర్ ఉంటాను శుభం మరకమే సుబ్బి అంటే నువ్వు నేను వస్తావు అందంట నీల పెద్దవాళ్ళకి పిల్లలకి సాయంకాలం కూల్ డ్రింక్స్ ఐస్ క్రీమ్స్ పెట్టండి మరి ఈవినింగ్ డ్రింక్ పార్టీ అడిగితే దీని ముందు గదిలో పెట్టండి ముహూర్తం సోమవారం అర్ధరాత్రి ముహూర్తాలు లేకుండా చూసుకోండి అరే వీకెండ్స్ అయితే బెటర్ రా బయ్ లీవ్ దోర్ కూడా కష్టంగా ఉంది అనే పెళ్లి కనీసం నాలుగు రోజులైనా జరగాలి ఏ సాంప్రదాయం పర్వాలేదండి కానీ సంతోషంగా జరగాలి మెనూలో బొబ్బట్లు కంపల్సరీ కావాలి టీజీ ఎంత మాట్లాడమంటారు పిన్ని ఆనంద్ మేకప్ నాకు వదిలేయండి నేను చూసుకుంటాను ఏం చేస్తున్నా ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అంటారే పెళ్లికి మెను డిసైడ్ చేస్తున్నా అందులో బటర్స్కాచ్ ఉందా లేదురా నాన్న నేను రాశాను కానీ ఆ కేటర్ గాడు చిన్న పిల్లలకి చాక్లెట్ ఎక్కువ ఇష్టమని చాక్లెట్ రాయించాడు కానీ నాకు బటర్స్కాచ్ అని తెలుసు కదా అవునరా కానీ అక్కడ నువ్వు నా కూతురు కాదు పెళ్లి కూతురువి అయినా మండపంలో ఐస్ క్రీమ్ తింటూ కూర్చుంటావేంటి పెళ్లి చేసుకుని తాళి కట్టించుకుని మీ ఇంటికి వెళ్ళిపోవాలి అంతేమైందిరా పెళ్లి తర్వాత జీవితం మారిపోతుందంటారు రెస్ట్రిక్షన్స్ ఎక్కువ అవుతాయంటారు నిజమా చిన్నప్పుడు నీకు గుర్తుందా గజ్జలు కావాలి గజ్జలు కావాలి అని తెగమారం చేశావు చాలా షాపులో తిరిగి నీకు కావాల్సిన గజ్జలే కొన్నా అవి బాగా బరువుగా గట్టిగా ఉన్నాయి కానీ అదే కావాలి అన్నా సరే ఇంటికొచ్చి అవే కట్టుకుని ఇటు అటు పరిగెత్తూనే ఉన్నాం అది చూసి నేను ఉట్టిగా అడిగాను ఏమా నొప్పిగా ఉన్నాయా అప్పుడు ముద్దుగా ఒక మాట అన్నావురా లేదు నాన్న అవి బరువుగా ఉన్నాయి గట్టిగా ఉన్నాయి కానీ నేను నడుస్తున్నప్పుడు అది గళ్ళు గళ్ళు మన ఒక శబ్దం చేస్తాం చూడవది చాలా బాగుంది నాన్న తీయొద్దు నాన్నా అన్నా పెళ్లి కూడా అంతేరా కొంచెం భయంగా ఉంటుంది కొంచెం మొహమాటం ఉంటుంది కొంచెం బాధగా ఉంటుంది కానీ దానివల్ల వచ్చే ఆనందం అంతా ఇంత కాదు కానీ కూతురు అంటే తప్పదుగా పంపించాలి ఏమిటి అది చిన్నపిల్లల सफलमु जीवि तमे सफलमु रागसुधा भरितमु प्रेम कथा मधुरमु जीवि सफलमु తీరా పాటల వరాల్ సోయాల ప్రియుల పలకలు బాగుంది బాగుంది గంటసాల శ్రేయా ఘోషల్ కలిసి పాడినట్టుంది మా ఒక తగ్గ కోడలు మీరేమైనా తక్కువ పాడారండి పాడినొక్క ముక్కైనా మీలో ఒక పి సుశీల ఎస్ జాన్ కి కనిపించారమ్మా నాకు అనగా అనగా రాగం తినగా తినగా రోగం అన్నారు కదండి కథలు అయ్యో అల్లుడు గారు మిమ్మల్ని కాదు మీరు అక్షర నాకు ఒక డౌట్ ఇంత పాత పాట నీకు ఎలా తెలుసు అది నేను చెప్తాను చల్ల నేను టీవీలో ఎప్పుడైనా పాత సినిమాలు చూస్తూ ఉంటే ఇది ఇంత నుంచి వచ్చిన ఒళ్ళు కూర్చొని చూస్తూ ఉండేది ఇంకే పెళ్ళయ్యాక మామగారితో రాగాలు మొగుడుతో జాగారాలు అక్షర చెప్పడం మర్చిపోయాను వచ్చే నెలలో మేమందరూ మా ఫామ్ హౌస్ కి వెళ్తున్నాం మా పూర్వీకులు ప్రతి సంవత్సరం వెళ్తుంటాం ముందు దేవుడికి పూజలు నైవేద్యం పెట్టేస్తాం తర్వాత ఫుల్ ఎంజాయ్మెంట్ నువ్వు కూడా రావచ్చు కదా ఏంటమ్మా నాన్న పర్మిషన్ కావాలా ఏంటి హనుమంతరావు మీరు నన్ను అడగడం ఏమిటి మీరు ఆర్డర్ వేయండి ఇక నుంచి తను నా కూతురు కాదు మీ ఇంటి కోడాలనుకోండి ఆనంద సమయంలో అమ్మా నువ్వు టీ పెట్టు నానా నువ్వు టీవీ పెట్టు నేను అక్షరాని లైన్ లో పెడతావా నానా ఆనంద్ ఏ నాకే కాదు వెయిటర్ కి వెయిటర్కి రా సారీ హే చాలా బాగుంది నేనే సెలెక్ట్ చేసా నాకు టీవంటీ మ్యాచ్ అన్న టైం వచ్చినా చాలా ఇష్టం హే ఇటు టూ రెడ్ రెడ్వెల్వెడ్ కప్ కేక్స్ వన్ క్లబ్ సాండ్విచ్ దాట్స్ ఇట్ ఫర్ నా నన్ను అడగవా నువ్వు డిసైడ్ చేసుకునేసరికి లంచ్ టైం కాస్త డిన్నర్ టైం అవుతుందని నేనే ఆర్డర్ ఇస్తాను వన్ సెకండ్ ఎస్ ప్లీజ్ హా విజయ్ నేను ఈ నంబర్ ఎందుకు డిలీట్ చేస్తాను విఆర్ ఫ్రెండ్స్ అని చెప్పాను కదా చెప్పు